ఆంధ్రప్రదేశ్లో నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం సరికొత్త మార్పులకి శ్రీకారం చుడుతోంది. గత వైసీపీ హయాంలో చేపట్టిన కొన్ని పథకాల్లో స్లైట్ చేంజెస్ చేస్తుంది ప్రస్తుతం ఏర్పడిన కూటమి ప్రభుత్వం. మీ అందరికీ jagannna goru mudha పథకం గురించి ఐడియా ఉండే ఉంటుంది. బడి పిల్లలకు అందించే మధ్యాహ్న భోజన పథకం అది. ఆ పథకంలో భాగంగా వారానికి మూడు రోజులు వేరుశనగ chikki అందిస్తూ ఉండేవారు. ఆ వేరుశనగ chikki అందించే కవర్పై ys Jagan ఫోటో అలానే వైసీపీ లోగో ఈ రెండు కూడా ఉండేవి. అప్పట్లో పిల్లలకు అందించే ఫుడ్ ఐటమ్స్ మీద పార్టీ లోగో ఎందుకు, చీఫ్ మినిస్టర్ బొమ్మ ఎందుకు అని చెప్పి చాలామంది విమర్శించారు కూడా. కానీ వైసీపీ హయాంలో ఆ ప్రొసీజర్, ఆ ప్రాసెస్ అట్లానే కంటిన్యూ అవుతూ వస్తుంది. అయితే రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్లో స్కూల్స్ రీఓపెన్ కాబోతున్నాయి. రేపు వేరుశనగ chikki ఫుడ్ మెనూలో ఉందన్నమాట. సో ఈ వేరుశనగ chikki అందించే కవర్పై ys Jagan ఫోటో అలానే వైసీపీ లోగో ఇదంతా కూడా రిమూవ్ చేశారు. యాజ్ it is మనకు తెలిసిన విషయమే. అయితే చంద్రబాబు గారి ఫోటో వేసుకోలేదు, ఎన్డీఏ ఫోటో కూడా వేసుకోలేదు, ఎన్డీఏ లోగో కూడా లేదు. కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క రాజముద్ర మాత్రమే ఆ chikki కవర్పై ఉంది. సో దీన్ని చూసిన నెటిజన్స్ ఎస్ ఆంధ్రప్రదేశ్లో మార్పు మొదలైంది, ఈ మార్పే కదా మేము కోరుకుంటున్నామని చెప్పి కొంతమంది నెటిజన్స్, టీడీపీ సానుభూతి పరులు కామెంట్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ మధ్యాహ్న భోజన పథకంలో పిల్లలకు అందించే ఫుడ్ ఐటమ్స్ ఒకసారి చూద్దాం. సోమవారం అన్నం, గుడ్డు కూర, వేరుశనగ chikki. మంగళవారం పులిహోర, టమాటా పప్పు, ఉడికించిన గుడ్డు. బుధవారం కూరగాయల అన్నం, ఆలు కూర, ఉడికించిన గుడ్డు, chikki. గురువారం కిచిడి, టమాటా చట్నీ, ఉడికించిన గుడ్డు. శుక్రవారం మధ్యాహ్నం తోటకూర, ఉడకబెట్టిన గుడ్డు, chikki. శనివారం అన్నం, సాంబారు, తీపి పాయసం. సో ఫుడ్ మెనూ ఇట్లా ఉంటుందన్నమాట బడి పిల్లలకి అందించే మధ్యాహ్న భోజన పథకంలో. అయితే ఈ ఫుడ్ మెనూలో కూడా ఏమైనా మార్పులు చేస్తారా, లేకపోతే ఈ chikki కవర్లో మాత్రమే మార్పు చేశారా అనే విషయంపై ఇంకా ఎలాంటి క్లారిటీ లేదు. అయితే సాధారణంగా హ్యూమన్ మెంటాలిటీ ఎలా ఉంటుందంటే ఒకరికి మంచి చేసిన తర్వాత దాన్ని పబ్లిసిటీ చేసుకోవాలనుకుంటారు. కొంతమంది గుప్తదానాలు చేస్తూ ఉంటారు, పబ్లిసిటీ చేసుకోరు. మరి కొంతమంది అయితే ఎస్ నేను చేసిన మంచి నలుగురికి తెలియాలి, నేనే చేశాననే విషయం తెలియాలని చెప్పి కాస్త స్వార్థపూరితంగా వ్యవహరిస్తుంటారు. అది అంత తప్పేమీ కాదు. అయితే ప్రభుత్వం నుంచి అందుతున్న సహకారంలో, ప్రభుత్వం నుంచి అందుతున్న సాయంలో కేవలం ప్రభుత్వం యొక్క రాజముద్ర మాత్రమే ఉంటే బాగుంటుందని చెప్పి చాలామంది నెటిజన్స్ ఇప్పటికే వాళ్ళ అభిప్రాయాన్ని షేర్ చేస్తూ వస్తున్నారు. మరి భవిష్యత్తులో ఈ కూటమి ప్రభుత్వంలో వాళ్ళు ఏదైనా కనుక మంచి చేస్తే కేవలం రాజముద్రతో మాత్రమే సరిపెడతారా, లేకపోతే వాళ్ళు కూడా గత వైసీపీ హయాంలో లాగా పబ్లిసిటీ చేసుకుంటారా? వాళ్ళ ఫోటోలు, పార్టీ లోగోలు ఇవన్నీ కూడా ఆ కవర్స్ పై కావచ్చు, వీటిపై ముద్రిస్తారా? దీని గురించి మరి కొద్ది రోజులు మనకి క్లారిటీ వచ్చేస్తుంది.